హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
ఈ వారం థియేటర్లలోకి పలు ఆసక్తికరమైన సినిమాలు రానున్నాయి. వీటిలో నేషనల్ క్రష్ Rashmika Mandanna నటించిన 'the girl friend' సినిమాపై భారీ హైప్ ఉంది. సుధీర్ బాబు 'జటాధర'తో పాటు మరికొన్ని చిత్రాలు కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. ఈ వారం సినీ సందడిపై పూర్తి వివరాలు ఇక్కడ చూడండి. ఈ వారం థియేటర్లోకి పలు ఇంట్రెస్టింగ్ మూవీస్ రాబోతున్నాయి. అయితే ఈ వారం పెద్ద సినిమాలు లేవు. మిడిల్ బడ్జెట్ చిత్రాలే ఉన్నాయి. వాటిలో Rashmika Mandanna నటించిన మూవీ హడావుడి ఎక్కువగా ఉంది. ఆమెతో పాటు సుధీర్ బాబు బాలీవుడ్లో నటించిన సినిమా అదే రోజు తెలుగు, హిందీలో రిలీజ్ కాబోతుంది. వీటితో పాటు మరో మూడు చిన్న సినిమాలు ఈ వారం ఆడియన్స్ని అలరించేందుకు వస్తున్నాయి. ఆ సినిమాల వివరాలు తెలుసుకుందాం. ఈ నవంబర్ 7న మెయిన్గా రాబోతున్న సినిమా నేషనల్ క్రష్ Rashmika Mandanna నటించిన 'the girl friend' ఉంది. ఇది లవ్ స్టోరీ నేపథ్యంలో రూపొందింది. ఇంటెన్స్, ఎమోషనల్ లవ్ స్టోరీతో దీన్ని రూపొందించారు దర్శకుడు Rahul Ravindran. ఇందులో దసరా ఫేమ్ Dikshith Shetty రష్మిక మందన్నాకి జోడీగా నటించారు. వీరిద్దరు ప్రేమలో పడటం, విడిపోయేందుకు స్ట్రగుల్ అవ్వడం అనే కాన్సెప్ట్తో రూపొందినట్టుగా ట్రైలర్ చూస్తుంటే అర్థమవుతుంది. అయితే లవర్స్ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదనేది చెప్పే మూవీ అవుతుందని ఆ మధ్య ట్రైలర్ ఈవెంట్లో టీం తెలిపింది. దీంతో ఈ సినిమా యూత్కి బాగా కనెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. నిర్మాత అల్లు అరవింద్ సమర్పణలో Geetha Arts, Dheeraj Mogilineni entertainment banners పై ధీరజ్ మొగిలినేని, విద్య కొప్పినీడి సంయుక్తంగా నిర్మించారు. పాన్ ఇండియా సినిమాలతో సందడి చేసిన Rashmika Mandanna ఈ మూవీతో ఆడియన్స్ని ఆకట్టుకుంటుందా అనేది చూడాలి. ఈ శుక్రవారం విడుదల కాబోతున్న మరో ప్రామిసింగ్ మూవీ జటాధర. సుధీర్ బాబు హీరోగా నటించిన చిత్రమిది. ఇందులో Sonakshi Sinha హీరోయిన్గా నటించింది. మహేష్ బాబు మరదలు శిల్పా శిరోద్కర్ కీలక పాత్రలో నటించడం విశేషం. ఈ చిత్రంతో Sonakshi Sinha తెలుగులోకి ఎంట్రీ ఇస్తోంది. హిందీ, తెలుగులో సూపర్ నేచురల్ మైథలాజికల్ థ్రిల్లర్గా జటాధరని రూపొందించారు. పాన్ ఇండియా మూవీగా రూపొందిన ఈ సినిమాకి వెంకట్ కళ్యాణ్, అభిషేక్ జైస్వాల్ దర్శకత్వం వహించారు. జీ స్టూడియోస్, ప్రేరణ అరోరా సమర్పణలో ఉమేష్ కుమార్ బన్సల్, శివిన్ నారంగ్, అరుణ అగర్వాల్, ప్రేరణ అరోరా, శిల్పా సింఘల్, నిఖిల్ నందా నిర్మించారు. ఈ నెల 7న ఈ సినిమా ఆడియన్స్ ముందుకు రాబోతుంది. కంటెంట్ పరంగా ఆకట్టుకునేలా ఉంది. కానీ సినిమాకి బజ్ లేకపోవడం గమనార్హం. వీటితోపాటు మరో రెండు చిన్న సినిమాలున్నాయి. వాటిలో ప్రధానంగా ఆసక్తిని క్రియేట్ చేస్తోన్న movie The Greatest Pre-Wedding Show. Masooda fame Thiruveer హీరోగా నటించిన చిత్రమిది. ఆద్యంతం కామెడీ ఎంటర్టైనర్గా రూపొందింది. ఇందులో టీనా శ్రావ్య హీరోయిన్గా నటించింది. రాహుల్ శ్రీనివాస్ దర్శకుడు. 7 PM productions, puppet shows పతాకాలపై అగరం సందీప్, అష్మిత రెడ్డి సంయుక్తంగా నిర్మించారు. పెళ్లికి ముందు ప్రీ వెడ్డింగ్ షూట్ ఇప్పుడు ట్రెండ్ అయింది. ఆ షూట్ విషయంలో చోటు చేసుకున్న కామెడీనే ఈ మూవీగా ఉంటుందని తెలుస్తోంది. ఈ నెల 7న చిన్న చిత్రాల్లో ఇది ఆసక్తికరంగా మారింది. మరి ఏ మేరకు నవ్విస్తుందో చూడాలి. అనేక సినిమాల్లో బాలనటుడిగా నటించిన సాత్విక్ వర్మ హీరోగా నటిస్తోన్న మూవీ ప్రేమిస్తున్నా. ఇందులో ప్రీతి నేహా హీరోయిన్గా నటించింది. భాను దర్శకత్వంలో వరలక్ష్మి పప్పుల ప్రెజెన్స్లో కనకదుర్గారావు పప్పుల నిర్మించిన చిత్రమిది.
సరికొత్త టీనేజ్ లవ్ స్టోరీతో ఈ చిత్రం తెరకెక్కింది. ట్రైలర్తో ఆకట్టుకున్న ఈ మూవీ ఈ నెల 7న ఆడియన్స్ ముందుకు రాబోతుంది. ఇదే రోజు రాబోతున్న మరో మూవీ ఆర్యన్. తమిళంలో రూపొందిన చిత్రమిది. ఇందులో Vishnu Vishal హీరోగా నటించారు. ప్రవీణ్ కె దర్శకత్వం వహించిన ఈ సినిమాలో శ్రద్ధా శ్రీనాథ్, మానస చౌదరి హీరోయిన్లుగా నటించారు. Vishnu Vishal స్టూడియో నిర్మించిన ఈ మూవీ ఈ నెల 31న తమిళంతో విడుదల అయింది. అక్కడ మిశ్రమ స్పందన రాబట్టుకుంది. సీరియల్ కిల్లర్ నేపథ్యంలో క్రైమ్ థ్రిల్లర్గా రూపొందిన ఈ సినిమాని ఈ నెల 7న తెలుగులో విడుదల చేయబోతున్నారు. మరి తెలుగు ఆడియన్స్ని ఆకట్టుకుంటుందా అనేది చూడాలి. ఇలా ఈ వారం 5 సినిమాలు ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయబోతున్నాయి. 5 డిఫరెంట్ జోనర్ మూవీస్ ఉండటం విశేషం. ఈ వారం పెద్ద బడ్జెట్ సినిమాలు లేకపోయినా the girl friend తో రష్మిక, Jatadhara తో సుధీర్ బాబు ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉన్నారు. మిడిల్, చిన్న బడ్జెట్ చిత్రాలతో థియేటర్లు సందడి చేయబోతున్నాయి. ఏ సినిమా విజేతగా నిలుస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.